చోటమోటా నాయకులు కావచ్చు, లేకపోతే అధికార పక్ష నాయకులు కావచ్చు, నాయకులు మాట్లాడేటప్పుడు కొంచెం బాధ్యతాయుతంగా మాట్లాడాలి. ఎందుకంటే అమరావతికి ఎవరు రావద్దని అల్టిమేటం చేయడానికి వాళ్ళ బాబు జాగీరా నా అమరావతి విజయవాడ ఎవడ బాబు జాగీరు? ఎవడు ఎవడికి జారీ చేస్తాడు? ఎవడు ఎవడికి జారీ చేస్తాడు? వాళ్ళు కూడా అలాగే జారీ చేసినట్టు విజయవాడలో ఉండేవాడు ఆయన, విజయవాడలో ఉండేవాడు ఆయన. There is there should be a meaning for everything. మనం మాట్లాడేటప్పుడు కాస్త సంస్కారంతో మాట్లాడాలి. ఎవడు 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 ఎవడిని రావద్దని అల్టిమేటం జారీ చేస్తాడు? ఎవడు బాబు జాగీర్ అండి Vijayawada, Amaravati? We are living in a democratic country. ఎవడు ఎవడికి బానిస కాదు, ఎవడు ఎవడికి ఇది కాదు. అధికార పక్ష నాయకులు అధికార బలంతో మాట్లాడకుండా కొంచెం నోరు సంభాళించుకొని మాట్లాడారు. ఒకవేళ సంభాళించుకొని మాట్లాడకపోతే ఆ పెద్ద నాయకత్వం చెప్పాలి ఇలా మాట్లాడకూడదు అని. ఎందుకంటే గత ప్రభుత్వం కొంతమంది వ్యక్తుల్ని ఆ విధంగా ప్రోత్సహించి ఈరోజు రాష్ట్రంలో లేకుండా పారిపోయారు. అలాంటి వ్యక్తులు నాలుగు రోజులు మాట్లాడారు, నాకు వాడు తెలుసు వీళ్ళు తెలుసు అని. ఏమైంది అల్టిమేట్గా? ఈ ప్రభుత్వంలో ఉన్నారా? పారి పారిపోయారు. ఈ ప్రభుత్వం రాష్ట్రం వదిలే భార్య పిల్లల్ని తీసుకొని పారిపోయినారు. అది అది సంస్కారం కాదు, అది అది కరెక్ట్ పద్ధతి కాదు. మనం వ్యక్తిగతమైనటువంటి దోషులకు వెళ్లకుండా పాలసీస్ పరంగా మాట్లాడినంత వరకు ప్రభుత్వాలు కూడా వింటాయి. సో ఈ విధంగా విజయవాడ రావద్దు, పారిపోండి అని అల్టిమేటం జారీ చేయటం ఖచ్చితంగా ఖండించదగిన విషయం. అలాంటి వాటిని ప్రభుత్వం కూడా కొంచెం సీరియస్గా తీసుకోవాలని కోరుతున్నాను.
మీడియాతో బ్యాన్ ఎలా చూస్తారు? టీవీ నైన్, ఎన్టీవీ కొన్ని ఛానల్స్ కూడా అన్నింటిలో కూడా ఆఫీసులు పరిస్థితి. అయినా మీడియానే రావద్దని చెప్తున్న పరిస్థితి.
సార్, ఇది మీడియా మీద బ్యాన్ అనేది ఏ ప్రభుత్వం చేసినా ఖండించాల్సిందే. అది తెలుగుదేశం పార్టీకో వైఎస్ఆర్ పార్టీకో ఈక్వల్గా వర్తిస్తుంది. గత ప్రభుత్వంలో కొన్ని ఛానల్స్ని రానియకుండా చేశారు కాబట్టి ఈ సంవత్సరం కూడా మేము మా పరిపాలన వచ్చిన తర్వాత మేము రానియకుండా చేస్తామనేది కరెక్ట్ కాదు. ఇది ఫోర్త్ ఎస్టేట్ అనేది ఫోర్త్ ఎస్టేట్ లాగే చూడాలి. ప్రాబబ్లీ వాళ్ళకి కొన్ని కన్సిడరేషన్స్ ఉండి ఉండొచ్చు. ఇప్పుడు ఈ ఛానల్ అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తుంది, ఈ ఛానల్ అధికారికంగా ఒక పార్టీ కోసం పనిచేస్తుంది. అలాగని చెప్పేసి వీటిని మీడియా కాదందమ్మా. ఇవి రెండు ఛానల్స్ వారి వారి పాత్రను పోషిస్తున్నాయి, అంతవరకే. వీటిని మీడియా కిందే చూడాలి. మీ పొలిటికల్ పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే నాయకులతో చూసుకోవాలి తప్ప మీడియాని దయచేసి బ్యాన్ చేయటం అనేది, అది ఇప్పుడు ఎవరిని బ్యాన్ చేసినా అప్పుడు ఎవరిని బ్యాన్ చేసినా మేము ఖచ్చితంగా వాళ్ళ తరపున నిలబడ్డాం. బట్ ఇప్పుడు బ్యాన్ చేయటం అనేది నూట అరవై నాలుగు సీట్లతోటి మాకు అధికారం వచ్చిన తర్వాత మేము బ్యాన్ చేస్తామనేది ఎప్పటికీ యాక్సెప్టబుల్ కాదు. ఖచ్చితంగా మేము ఖండిస్తున్నాం. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే ప్రభుత్వం మీద ఫైట్ చేయడానికో, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి, ప్రభుత్వాన్ని అప్పీల్ చేసి, ప్రభుత్వానికి డిసెంట్ చూపించి అలాంటి మీడియా ఛానల్స్ని రాష్ట్రంలో రాష్ట్ర రాష్ట్ర ప్రగతిలో కానీ మంచిలో కానీ చెడులో కానీ వాళ్ళని భాగస్వాములు చేయనీయకుండా వాళ్ళని ఎక్స్క్లూడ్ చేయటాన్ని మనం ఎవరూ కూడా యాక్సెప్ట్ చేయడానికి లేదు. We have to fight collective.